పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, వారి ప్రతి సమస్యలను పరిష్కరిస్తానని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అన్నారు. గురువారం పోలవరం ప్రాజెక్టులోని spillway, spill channel, diaphragm wall, power project ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు కానున్నాయని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా జరుగుతాయని, ప్రాజెక్టు నిర్వాసితులకు కూడా న్యాయం చేయడానికి అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు. ఇదిలా ఉంటే పాతపైడిపాక గ్రామానికి చెందిన నీరుడు అబ్బులు తనకు ప్యాకేజ్ రాలేదంటూ ఎమ్మెల్యేకు వినతిపత్రం అందించారు.
చిన్న జాగ్రత్త.
చేస్తాను నేను. వాటర్ అంటే మొన్న మొన్న లాస్ట్ ఇయర్ ఏంటంటే కొంచెం టెస్ట్ చేస్తుంటాం గేట్ పెట్టి, అప్పుడు క్లోజ్ చేస్తుంటాం. కానీ ఇలా పెట్టప్పుడు గేట్.
ఏం కదా.